ధర్మపురం సర్పంచ్ బరిలోకి స్వతంత్ర అభ్యర్థి గాయం తులసి సురేందర్ రెడ్డి. గ్రామ అభివృద్ధి కోసమే పోటీ. గాయం తులసి సురేందర్ రెడ్డి. పార్టీలకు అతీతంగా ప్రజల మద్దతుతో బరిలోకి సురేందర్ రెడ్డి. మౌలిక వసతుల లేమిపై పోరాటమే లక్ష్యం. విద్యార్థులు, నిరుద్యోగుల కోసం పనిచేస్తా సురేందర్ రెడ్డి. టిక్ టాక్ హామీ పేరుతో మోసపోయిన స్వతంత్రంగా పోటీ. భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి. ప్రజలే నా బలం, అభివృద్ధే నా ఎజెండా. ధర్మపురం సర్పంచ్ బరిలో స్వతంత్ర అభ్యర్థి గాయం తులసి సురేందర్ రెడ్డి. గ్రామ అభివృద్ధే లక్ష్యం, ప్రజలే నా పార్టీ. గాయం తులసి సురేందర్ రెడ్డి. ధర్మపురం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పార్టీలకు అతీతంగా స్వతంత్ర అభ్యర్థిగా గాయం తులసి సురేందర్ రెడ్డి ఎన్నికల రంగంలోకి దిగారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామ శ్రేయస్సే తన జీవిత లక్ష్యమని స్పష్టం చేశారు. వ్యాపారం వదిలి గ్రామ సేవకు అడుగు. ఉపాధి నిమిత్తం గతంలో గ్రామానికి దూరంగా ఉన్నప్పటికీ ధర్మపురం గ్రామంలో నెలకొన్న సమస్యలు, అభివృద్ధి లోపాలను చూసి చలించి గ్రామ సేవకే తన జీవితాన్ని అంకితం చేయాలని నిర్ణయించుకున్నానని తెలిపారు. దేవాలయ నిర్మాణానికి ప్రయత్నిస్తే ప్రశ్నలు. గ్రామంలో ఒక దేవాలయం నిర్మించేందుకు చేసిన ప్రయత్నాన్ని కొందరు తప్పుబట్టారని, నువ్వెవరు, నీకెంత అర్హత ఉంది అంటూ ప్రశ్నించారని ఆవేదన వ్యక్తం చేశారు. అయినా గ్రామ అభివృద్ధి పట్ల తన నిబద్ధత తగ్గలేదన్నారు. కనీస మౌలిక సదుపాయాలే పెద్ద సమస్య. ధర్మపురం గ్రామంలో త్రాగునీరు, రోడ్లు, డ్రైనేజీ, వీధి దీపాలు వంటి కనీస మౌలిక సదుపాయాలు కూడా లేవని విమర్శించారు. సర్పంచ్గా గెలిస్తే ముందుగా ఈ సమస్యల పరిష్కారానికే ప్రాధాన్యత ఇస్తానని అన్నారు. విద్యార్థులు, నిరుద్యోగ యువతపై ప్రత్యేక దృష్టి సారిస్తానని అన్నారు. విద్యార్థుల భవిష్యత్తు, నిరుద్యోగ యువతి ఉపాధి అవకాశాల కోసం ప్రత్యేక ప్రణాళికలు అమలు చేస్తానని చెప్పారు. గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించడమే తన సంకల్పమన్నారు. టికెట్ హామీ పేరుతో మోసం. నిన్నటి వరకు టీఆర్ఎస్ పార్టీ నుంచి తనకే టికెట్ ఇస్తామని చెప్పి చివరికి మోసం చేశారని ఆరోపించారు. అందుకే ప్రజల నమ్మకంతో స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగాల్సి వచ్చిందన్నారు. భారీ మెజార్టీతో గెలిపించండి. గ్రామ ప్రజలందరూ కలిసి తనను భారీ మెజార్టీతో గెలిపించి ఆశీర్వదించాలని, ధర్మపురం గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దే అవకాశం ఇవ్వాలని గాయం తులసి సురేందర్ రెడ్డి కోరారు.
గ్రామ అభివృద్ధికి 100% సపోర్ట్ చేస్తాము. మా గుర్తు ఉంగరం గుర్తు. గ్రామ ప్రజలకే 24 గంటలు అందుబాటులో ఉంటానని కూడా ఈ విధంగా నేను తెలియజేస్తున్నాను. ఏ సమస్య అయినా మా భుజాల మీద వేసుకొని ముందుకెళ్తామని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ప్రతి క్యాండిడేట్కి, ప్రతి వ్యక్తికి సాయం చేస్తామని మేము ఖచ్చితంగా చెప్తున్నాము.
ఊరికి ప్రాణప్రతిష్ఠ చేసిన టెంపుల్స్ లేవు. అది మెయిన్ కారణం చేత మేము బరిలోకి దిగినాము. కనీసం ఎవరన్నా చనిపోతే నైట్ నిద్ర చేయడానికి లేదు. ఎవరికన్నా చిన్నపిల్లలకు తల్లి పోస్తే కనీసం పోయి ఒక కొబ్బరికాయ కొడదామన్నా కూడా లేదు. ఆ గుడి సంకల్పంతో ముందుకు దిగినాము. ఈ గ్రామ ప్రజలందరూ అలాంటి విషయం మా దృష్టికి తేయడం వల్ల మేము ఈ పని కోసం ముందుకొచ్చాము. ముస్లిమ్స్, హిందువులు అనేది మాకు ఎలాంటి కుల అభ్యంతరాలు లేవు. అందరికీ మేము అందుబాటులో ఉంటాం, అందరికీ సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఉంగరం ఓటేసి గెలిపించారు గ్రామ ప్రజలు.
ఉంగరం గుర్తుకి మా ఓటు. ఓటేసి ఉంగరం గుర్తుకి ఓటేసి మమ్మల్ని గెలిపించగలరని గ్రామ ప్రజలందరికీ నమస్కారం చేసుకుంటున్నాను.
గ్రామ ప్రజలు.
స్వతంత్ర అభ్యర్థిని. నా పేరు గాయం సురేందర్ రెడ్డి. మాది ధర్మాపురం, పెన్పహాడ్ మండలం, సూర్యాపేట జిల్లా. మేము రాజకీయాలకు రావడానికి కారణం ఏంటంటే, గుడిని గత 40 సంవత్సరాల నుంచి గుడి ఊరు ఇదే విధంగా ఉంటుంది. ఊరి డెవలపింగ్ ఎలాంటిది లేదు. రాజకీయ నాయకులు వస్తున్నారు, పోతున్నారు. వందల మంది రాజకీయాలు నాయకులు రాజకీయం చేసిర్రు. రాజకీయంతో ఎలాంటి ఊరు డెవలప్డ్ లేదు. కాబట్టి మేము రాజకీయాలకు వచ్చింది ఏంటంటే, ఫస్ట్ ఊరు విద్య, తర్వాత వచ్చేసి దేవాలయాలు, తర్వాత వచ్చేసి బీద ప్రజలకు సేవలు చేయడం కోసం వచ్చాము. మేము గెలిచిన వెంటనే అవన్నీ చేసి ప్రజల ముందు పెడతాం.
మీ దృష్టికి ఏమేమి
ఈ అనాథ పిల్లలకు ఎలాంటి సహాయాలు లేవు. కొంతమంది ఇండ్లు ఎట్లా మొన్న వర్షాలకు వచ్చి ఇండ్లు కూలిపోయినా కూడా వాళ్ళకి ఎలాంటి కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఎలాంటి ఇండ్లు రాలేదు. కొంతమందికే వచ్చాయి. అయినా కూడా మేము కాంగ్రెస్, టీఆర్ఎస్ ఇంకేది అనే పార్టీ విధంగా మేము ఎవరితోటి విభేదాలు పెట్టుకోము. అందరితోటి అందరికీ కలిపి సమానంగా న్యాయం చేస్తాము.
గెలి
నిర్మాణ కార్యక్రమం చేస్తాము. ఆ తర్వాత వచ్చేసి అంబేద్కర్ విగ్రహం ఒకటి, తర్వాత వచ్చేసి సీసీ రోడ్లు, మురికి కాలువలు, తర్వాత వచ్చేసి మన ఫస్ట్ ఏంటంటే మా ఊరికి గ్రామ పంచాయతీ కమిటీ హాలు లేదు. మెయిన్ దాని నిర్మాణం స్టార్ట్ చేస్తాం. ఖచ్చితంగా ఎవరికి ఎలాంటి రాగద్వేషాలు లేకుండా పరిపాలన చేస్తాం. మా ఉంగరం, మా గుర్తు వచ్చేసి ఉంగరం గుర్తు.
నెంబర్.
మా గుర్తుకు ఓటేసి మీ యొక్క అమూల్యమైన ఓటేసి మమ్మల్ని గెలిపించగలరని మనవి.
అమూల్యమైన సీరియల్ నెంబర్ 1 ఉంగరం.
సీరియల్ నెంబర్ 1.
మాది ధర్మపుర గ్రామం, పెన్పహాడ్ మండలం, సూర్యాపేట జిల్లా. మాది ఎప్పటి నుంచో ఈ గ్రామం వెనకబడిపోతుంది. డ్రైనేజ్ కాలువలు కానివ్వండి, ఇండ్లు కానివ్వండి.